హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 823వ నామం, మూడక్షరాల నామం జనని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు జనన్యై నమః అని చెప్పుకోవాలి. జనని అంటే పుట్టించింది. ఇక్కడ ఇంకో రకం చెప్పుకోవచ్చు. బ్రహ్మ కిందటి నామం, జనని ఈ నామం, ఈ రెండూ కలిపి బ్రహ్మజనని అని కూడా చెప్తూ ఉంటారు. బ్రహ్మణే నమః, జనన్యే నమః అని రెండు నామాలుగా మనం చెప్పుకున్నటువంటి ఈ నామం బ్రహ్మజనని అనే ఒకే నామంగా చాలామంది స్వీకరించారు. ఈ రెండింటిని కూడా మనం తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. బ్రహ్మము యొక్క వేదం, బ్రహ్మం అంటే వేదం, జనని అంటే తల్లి, బ్రహ్మ జనని అంటే వేద జనని, అమ్మ గాయత్రి. ఇలా కూడా మనం అర్థం తీసుకోవచ్చు. దేవీ పురాణంలో బ్రహ్మణి బ్రహ్మజననాత్ బ్రహ్మణో జీవనేనావా అని చెప్పి నిర్వచనం చెప్పారు. బ్రహ్మణి అని ఎందుకన్నారంటే బ్రహ్మజననాత్, బ్రహ్మను సైతం పుట్టించినటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ బ్రహ్మజనని. చతుర్ముఖ బ్రహ్మ కంటే ముందే ammavaaru ఉంది. ఆవిడ శక్తి చేతనే చతుర్ముఖ బ్రహ్మ కలిగారు. అతనికి వేదాలన్నీ ఆ తల్లే ఇచ్చింది. అమ్మ ఆవిడ శక్తి చేతనే త్రిమూర్తుల్ని కలిగారు కనుక అమ్మ బ్రహ్మజనని. అంటే ఈ బ్రహ్మ జనని అనే రెండు నామాలను తీసుకున్నప్పుడు మనకి బ్రహ్మకు సైతం జననానికి కారణమిచ్చిన తల్లి, త్రిమూర్తుల్ని సైతం సృష్టించినటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ జనని. బ్రహ్మణో జీవనేనేవా అంటే బ్రహ్మను బతికిస్తోంది కనుక అమ్మ బ్రహ్మణి. బ్రహ్మాదుల ఆయువులు కూడా తల్లి సంకల్పమే, వాళ్ళని బతికిస్తున్నది తల్లి. ఏ బ్రహ్మ ఎంతకాలం ఉండాలి, ఏ బ్రహ్మ ఏ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి, ఇవన్నీ కూడా సూచించి సృష్టిని సక్రమంగా నడిపించేటువంటి తల్లి ఏదైతే ఉందో ఆ తల్లినే జనని, బ్రహ్మజనని అని కూడా మనం అన్నాము. బ్రహ్మ అంటే వేదం అని చెప్పుకున్నాము. బ్రహ్మజనని అంటే తన నుంచి వేదాన్ని వ్యక్తం చేసినటువంటి తల్లి. బ్రహ్మణి అంటే పరాశక్తి సరస్వతి. బ్రహ్మదేవునికి కూడా కారణమైనటువంటి బ్రహ్మణి వేదస్వరూపిణి. ఆ తల్లియే బ్రహ్మజనని. ఓం ఐం హ్రీం శ్రీం జనన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.